ఆగండి ఆగండి ఆగండి, వీడియోని అయితే అస్సలు స్క్రోల్ చేయకండి ప్లీజ్. కొంచెం చూడండి, ఒక 1 మినిట్ అయినా చూడండి అనమాట. ఏంటి ఇంత అర్ధరాత్రి పూర్ణిమ గారు బయలుదేరుతున్నారు అనుకుంటున్నారా? చెప్తాను దానికి రీజన్ కూడా. ఈ వీడియోలో అయితే నా దినచర్య అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. దినచర్య అంటే నేను ఎక్కడికి వెళ్తాను, ఏం చేస్తాను, నా ఫ్యామిలీస్ ఏంటి, నేనేంటి అనేసి అయితే ఫుల్గా అయితే రోజు ఎలా చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూస్తే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. పూర్తిగా చూడకున్నా కానీ సరే సగమైనా చూడండి వీడియోని అయితే. నాకు చూస్తున్నందుకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. ఈరోజైతే నైట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. ముందు రోజు నైట్ ఎందుకు వెళ్తున్నావు మా లక్కీ అయితే చెప్తుంది.
చెప్పు. Welcome back to
Welcome back to me channel.
me channel, అత్త Channel.
Our channel. At channel.
Subscribe, like, like.
Subscribe, like, camera.
Camera చూడవా? ఏమైంది నీ గాజుకి ఏం పడతలేదా? చెప్పు, ఎట్లా చెప్తావు చెప్పు.
Hi friends, welcome to me channel. Subscribe చేసుకోండి.
చెప్పు, మీ ఇంటికి వాళ్ళు వచ్చింది చెప్పు. నువ్వు చెప్పు, నువ్వు చేస్తావు కదా బ్లాగ్ అప్పుడప్పుడు, ఇట్లా పెట్టుకొని కెమెరా ఇట్లా పెట్టుకొని నువ్వు చేస్తావు కదా. చెప్పు. రాఖీ పండుగ అయిపోయింది, ఇంకేం పండుగ? మీ డాడీ ఏం పండుగ చేస్తుండు?
ఏ పండుగ అంటే
ఏం పండుగనే?
సామి పండుగ. సామి పండుగ.
సామి పండుగ కాదు, ఇల్లు పూజ.
ఇల్లు పూజ.
మీ డాడీ ఇల్లు కడుతుండా? ఎడ కడుతుండా? ఎవరి కోసం కడుతుండా?
పడు.
మీ పెద్దమ్మ వచ్చిందా? ఇంకెవరెవరు వచ్చారు మీ ఇంటికి?
తాత.
తాత వచ్చినాడు. మరి మీ అమ్మమ్మ, మీ తాత, మీ మామ, ఇంకా మీ ఇంకోళ్ళు వస్తలేరు, మీ అక్కలు, ఇలా మీ మిక్కి, మీ చెల్లె, ఇల్లు ఎందుకు రాలే? చెప్పు.
అత్తమ్మ వచ్చింది ఫ్రెండ్స్, అమ్మలకి వచ్చింది ఫ్రెండ్స్.
గట్టిగా చెప్పు. గొర్రమంటే వరుతావు కదా, నేను గట్టిగా చెప్పే.
మా మమ్మీ కొట్టినప్పుడు ఏడుస్తా గట్టిగా.
ఇప్పుడు కెమెరాలో వినబడద్దు మరి వాయిస్, మనదైనా వాడాలి. చెప్పు ఇప్పుడు గట్టిగా చెప్పు. మరి
అత్తమ్మ వచ్చింది ఫ్రెండ్స్ మా ఇంటికి.
మా ఇంటికి మా మామయ్య వచ్చిండు.
మా అమ్మలకి వచ్చింది మా ఇంటికి.
మా మామ వచ్చిండు, మా మామయ్య వచ్చిండు.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మా మామ వచ్చిండు మా ఇంటికి.
ఇంకా మీ పండు, మా పండు బావ వచ్చిండు.
హాయ్ ఫ్రెండ్స్, ఆ పండన్న వచ్చిండు.
ఇంకా ఎందుకు వచ్చారు వీళ్ళందరూ?
ఇంకెవరు వచ్చారు? పెద్దమ్మ వచ్చింది, పెద్దమ్మ వచ్చింది, తాత వచ్చిండు.
వీళ్ళందరూ ఎందుకు వచ్చారు మీ ఇంటికి?
పండుగ.
ఏం పండుగ? మీ డాడీ ఏం పండుగ మీ డాడీ?
హలో అండి, చూసారా ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడుతుందో మా చిన్న లక్కీ బంగారం. మేము క్యూట్గా అనమాట లక్కీ అంటాం అనమాట. అసలు పేరు సహస్ర తనది. ఈరోజు చూసారా ఎందుకు వచ్చామైతే మా లక్కీ అయితే మీకు ఆల్రెడీ రివీల్ చేసేసింది అనమాట వీడియో. మా అన్నయ్య వాళ్ళైతే ఇల్లు, మా అన్నయ్య అయితే ఇల్లు కడుతున్నాడు. కడప అయితే పెడదామనేసి అయితే వెళ్ళాము మేము నైట్ అంత అర్ధరాత్రి. మళ్ళా తెల్లారి మళ్ళీ కడప పూజ కాగానే కడప పెట్టేసి మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాం అనమాట. ఉండలేదు చాలాసేపు, ఎందుకంటే మళ్ళీ ఎగ్జామ్స్ ఉన్నాయి పిల్లలకి, అందుకోసం మళ్ళీ రిటర్న్ అయిపోయాం అనమాట. ఫుల్ రెయిన్ పడింది అసలు, నైట్ కూడా వర్షం పడుతుంది చినుకులు, మళ్ళీ తగ్గిపోయింది. మరి స్నానాలు అన్నీ అయిపోయాయి ఆల్మోస్ట్. పూజ ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే 1 అవర్ అయితే వస్తాడు పంతులు అనే టైంలో చిన్న చిన్న చినుకులు స్టార్ట్ అయిపోయి ఇక ఫుల్ ఎక్కువైపోయింది టైంకు వాన. అసలు ఇంకా ఆగుతుందో ఆగదో అనుకున్నాం మేము. కడప పూజ చేసేటప్పుడు కూడా ఆల్మోస్ట్ పంతులు చూసారా ఛత్రి పట్టుకొని నిలబడ్డాడు అనమాట. అవుతుంది వాన అయితే పడుతుంది అనమాట ఆ టైంలో. ఒక 10 నిమిషాలు అయితే పడింది, తర్వాత ఆగిపోయింది పూర్తిగా. తర్వాత మేమైతే ఇక కడప పూజ కాగానే మళ్ళీ మేమైతే బయలుదేరిపోయాం అనమాట. మళ్ళీ స్కూల్కి, పిల్లలకు ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పాను కదా, అందుకోసం మళ్ళీ స్కూల్కి జనగాంకి అయితే రిటర్న్ అయిపోయాము. నైటు 10కి అయితే పోయాము. మళ్ళీ 11, మేము 10కి అయితే బయలుదేరాము, 11 అయింది. మళ్ళీ పొద్దున్న 8కి అయితే బయలుదేరాము, మళ్ళీ 9 అయిపోయింది అనమాట. అసలు పోయిన సాటిస్ఫాక్షన్ అయితే మా పిల్లలకైతే ఉంచలేదు నేనైతే. ఇక్కడ కడప పూజ అయితే మా సైడ్ అయితే ఇలాగే చేస్తారు. భూమి పూజ చేసే రోజు భూమి పూజ కూడా చేస్తారు ఫస్ట్ స్టార్టింగ్ మనం ఇల్లు ముగ్గు వస్తున్నప్పుడు. ఆ రోజు మేము పోలేదనమాట, ఎందుకంటే ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజు మంచి ముహూర్తం ఉందని ఆ రోజు భూమి పూజ అయితే చేశారు. ఆ రోజు వీలు కాదనేసి అయితే మేము ఎవరం పోలేదు ఆడబిడ్డలం అయితే. ఈసారి అయితే మా అక్క కూడా మిస్ అయిపోయింది. యాక్చువల్లీ ఈ తంతు మా అక్క నేను కలిసి చేసేది ఉండే. ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న ఇల్లు కట్టినప్పుడు వాళ్ళ చెల్లెలు చేశారు. ఇప్పుడు మా అన్న ఇల్లు కడుతున్నప్పుడు మా అక్క నేను చేసేది ఉండే, కానీ మా అక్క మిస్ అయిపోయింది అనమాట. మా అక్క వాళ్ళకి అనుకోకుండా చుట్టూ వచ్చింది, అక్క అయితే మిస్ అయిపోయింది. అక్క ప్లేస్లో నేనైతే ప్రాసెస్ అంతా చేశాను. వీడియోలో కొంచెం బాగా మిస్ అయిపోయాను అనిపించింది నాకైతే. అప్పుడప్పుడు ఏం కదా, ఎంతైనా పెద్దవాళ్ళు ఉంటే చిన్నవాళ్ళు తక్కువనే కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికీ పెద్దవాళ్ళకే ప్రిపేర్ చేస్తారు. ఇది ఇంతే అనమాట. ప్రతి ఒక్కరూ వీడియో ఎలా ఉందో చూసి కొంచెం కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా చెప్పాలి నా వీడియోస్ ఎలా ఉన్నాయో. చాలామంది డైలీ చూస్తున్నారు కానీ కామెంట్స్ అయితే చేయట్లేదు. ఇక్కడ అందరం అయితే కడప అయితే దాటుతున్నాం అనమాట. అట్లా దాటాలి, 3-4 టైమ్స్ అయితే దాటాలన్నమాట. కానీ యాక్చువల్లీ మేము 2 టైమ్స్ దాటాం, ఎందుకంటే ఫుల్ వాన పడింది కదా, మట్టి అంతా మెత్తగా అయిపోయింది, అందువల్ల దిగబడుతుంది అనమాట. ఇక చాలాసేపు అక్కడ ఇక నిలబడలేదు, ఎందుకంటే ఇక మళ్ళీ దిగబడతాం కింద పడిపోతాం అనేసి అని మళ్ళీ కడప దాటేసి కొబ్బరికాయలు కొట్టేసి అందరం అయితే ఇంట్లోకి అయితే వచ్చేసాము. మా అమ్మ అయితే లాస్ట్ దాటుతుంది, మా అమ్మమ్మ బాబాయ్ వీళ్ళందరూ అయితే దాటుతున్నారు అనమాట. మళ్ళీ వాన పడుతుంది కదా, కోతులు సైడ్ ఫుల్ ఉన్నాయి. అక్కడ ఎప్పుడెప్పుడు ఆ బనానాలు తిందామా, ఎప్పుడెప్పుడు ప్రసాదాలు తిందామా అని వెయిటింగ్లో ఉన్నాయన్నమాట సరౌండింగ్ మొత్తం.
అందుకోసం అవైతే మౌదిని అన్నయ్య అయితే మొత్తం క్లీన్ చేసేస్తున్నారు. ఇది మా వెనక ఉంది పాతిల్లు, ఈ ముందు ఉన్నది పాతిల్లు. మేము ఇప్పుడు వెనకాల కడుతున్నాం అనమాట. 3 ఫ్లోర్ 3 రూమ్స్ అయితే వేస్తున్నారు అట్లాగా. ఇక్కడ మళ్ళీ మేము కొంచెం స్నాక్స్ అలా తినేసి టిఫిన్ చేసి స్వీట్స్ అలా తిని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము జనగాంకి అయితే. ఇక మళ్ళీ చూసారా జనగాం నూరు, అది మా ఇంటి దగ్గరనే ఉంటుంది హాస్పిటల్, జనగాం నూరు అనమాట. మళ్ళీ పిల్లలకు స్కూల్కి వెళ్ళాలి కదా, చూడండి పిల్లలు ఏం చేస్తున్నారు వెనకాల కూర్చొని. బ్యాగ్స్ కూడా నైటే కార్లో పెట్టేసుకొని మేము వచ్చామన్నమాట. ఎందుకంటే స్కూల్ ఒక సైడ్ ఉంది, మా ఇల్లు ఒక సైడ్ ఉంది. మళ్ళీ ఇంటికి వెళ్ళి స్కూల్కి వచ్చేసరికి టైం అయిపోతుంది మళ్ళీ అనేసి, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అనేసి అని ఇక మళ్ళీ బ్యాగ్స్ కార్లోనే వేసేసుకున్నాము. ఈరోజు స్కూల్కు యూనిఫామ్స్ అయితే లేవు కదా, నేను యూనిఫామ్స్ తీసుకపోలేదు ఇక ఎందుకులే అనేసి అని సివిల్ డ్రెస్సెస్ తీసుకుపోయినాను. అది దానికి ఏమంటారు బుక్లో నోటీస్ అయితే చేయాలన్నట, ఏమో మీరు తీసుకురాకపోయిన డ్రెస్సెస్ కానీ ఏదైనా సరే లేకుంటే అలా నోటిఫికేషన్ చేయాలట. దానికోసం మా పాప అయితే రాసింది, తనకు సిగ్నేచర్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది రీజన్ అనేసి అని ఒక సిగ్నేచర్ అయితే పెడుతున్నాము. ఇక్కడ మళ్ళీ వాళ్ళని అయితే స్కూల్లో డ్రాప్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి వాళ్ళకి లంచ్ చేసి మళ్ళీ వాళ్ళని అయితే లంచ్ చేసి ఇచ్చి రావాలన్నమాట. ఇదంతా ప్రాసెస్. నేను ఇక ఇంటికి వచ్చినాక ఏమి వీడియో అయితే క్లిప్ తీయలేదు, ఎందుకంటే ఫ్రైడే రోజు వరలక్ష్మి వ్రతం రోజు నేనైతే చేసుకున్నాను కదా, ఆ రోజు మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే మనం కలశం దగ్గర పెట్టిన రైస్ బియ్యం ఉంటుంది కదా ప్రసాదము, అదైతే ఫ్రైడే పెట్టుకోవాలి, నేను పెట్టుకోలేదు. మళ్ళీ ఈ ఫ్రైడే పెట్టుకుందాం అనేసి అని అనుకొని మళ్ళీ ప్రసాదం చేసి ఇంటికి వచ్చి పూజ సామాన్ ఇవన్నీ చేసేసరికి మస్తు టైం అయిపోయింది. ఇక వీడియో పెడితే వాని పని తీరదు, అందుకోసం అయితే కెమెరా ఎక్కడ పెట్టలేదు. డైరెక్ట్గా అయితే బాక్స్ చేసేసి నా పనులన్నీ చేసుకొని పూజ చేసుకొని అయితే బాక్స్ అయితే మా ఆయన ఇచ్చి వచ్చేసాడు పిల్లలకైతే. ఇది వాళ్ళ స్కూల్ అనమాట. ఇది మొత్తం గ్రౌండ్ ఏరియా, గ్రౌండ్ నుంచి ఇది స్కూలు, చాలా పెద్ద స్కూల్ అనమాట. జనగాంలో శాన్ మేరీ. మీరు ఎంతమంది ఇక్కడ ఈ స్కూల్లో చదువుతున్నారో కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.